ఈరోజు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెంలో ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా 10వ తరగతి విద్యార్థులకు పరీక్షలు ఆసన్నమైన కారణంగా వాళ్ళకి పరీక్షలు రాసే దాంట్లో కొన్ని మెలకువలు నేర్పించడం జరిగింది. అదేవిధంగా పేరెంట్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వివక్షతకు గురవుతున్నటువంటి సందర్భంలో మూఢనమ్మకాలు అయితేనేమి, వాళ్ళకి యొక్క కులం ప్రాబ్లం అయితేనేమి, వీటన్నిటిని కూడా క్రోడీకరించి మా మిత్రుడు మణి గారితో కలిసి ఈ అవకాశం కల్పించినటువంటి ప్రిన్సిపాల్ సుబ్బయ్య సార్ గారి ద్వారా, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత, అదేవిధంగా పేద పిల్లలకి మంచి అవకాశాన్ని ఇచ్చి వాళ్ళకి మంచి నైపుణ్యం వచ్చే విధంగా వాళ్ళకి తెలియచేయడం జరిగింది. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగం పైన పట్టు ఉంటుందని, ఉన్నతంగా చదువుకొని ఆర్థికంగా సామాజికంగా ఎదుగుతారని, చదువుకొని వాళ్ళ వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులకు, మన గురుకుల పాఠశాలకు, రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క అందరికీ కూడా ప్రత్యేకంగా జై భీములు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భారత్. Thank you. ఆలోచించండి, మన ఆర్థిక సంపదని ఇది మొత్తం కూడా మన తల్లిదండ్రులు కావచ్చు, మన అమ్మ నాన్న కావచ్చు, తర్వాత మన పేరెంట్స్ ఎవరైతే అవ్వ తాత వాళ్ళు ఎవరైనా కావచ్చు, సంపాదించి పెట్టిన డబ్బులు అనుకుందాం. ఏమనుకోవాలి? సంపాదించి పెట్టిన ఈ వాటర్లో ఉన్న నీరు సంపాదించిన డబ్బులు అనుకుందాము.
వాటర్లో ఉన్న వాటర్ సంపాదన.
ఇది మన అక్క వాళ్ళ పెళ్ళికి కావచ్చు, మన చెల్లి వాళ్ళ పెళ్ళికి కావచ్చు, లేదంటే మన చదువులు కావచ్చు, ఇంకోటి ఇంకోటి మన ఇల్లు కట్టడానికి కావచ్చు, ఇంకోటి ఇంకోటి జాబ్ తీసుకోవడానికి దేనికైనా కావచ్చు. ఇవన్నీ ప్రత్యామ్నాయ మార్గంగా మనకు డబ్బులు సంపాదించి పెట్టింది అనుకుందాము. దీనికి కొల్లగొట్టడానికి మనకు అనేక రకాలైనటువంటి డబ్బులు ఖర్చు అయ్యే కార్యక్రమాలు, అనవసరమైనటువంటి ఖర్చులు ఏమేమి ఉంటాయి చెప్పండి. ముఖ్యంగా మూఢనమ్మకాలని బాగా గుర్తుపెట్టుకోండి. మనం నమ్మేటువంటి మూఢనమ్మకాలు ఈరోజు మనం చేస్తున్నటువంటి మన ఊర్లో ఎంటర్ అవుతానే నిమ్మకాయలు మంత్రించి ఇస్తున్నారు, ఇంకోటి మంత్రించి డబ్బులు అయితే రకరకాల కార్యక్రమాలు మీ ఊర్లో దోషం ఉన్నది, మీ ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోతాడు, ఏమే మీ అంతరం కట్టుకోకుండా పోతే మీకు ఇటువంటి డబ్బులు అవుతుంది, దానికి 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మీకు అదేవిధంగా మీ ఊర్లో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు.
గుళ్ళో అభిషేకం చేయాలి, దేవుడికి అభిషేకం చేయాలి, అది చేయాలి, అది చేయాలని.
గుళ్ళో అభిషేకం చేయాలి, గుడికి 4 రౌండ్లు చుట్టూ తిరిగితే మీకు దోషం పోతుంది. అదేవిధంగా మీకు దోషం ఎక్కువ ఉంది, మీ ఊళ్ళో అందరూ కూడా కలిసి మీరు పలానా ప్రోగ్రామ్ చేయాలి, దీనికి 1000 పదార్లు కట్టాలి, 2000 పదార్లు కట్టాలి, 5000 పదార్లు కట్టాలి. ఇటువంటి మభ్య పెట్టి మనం మూఢనమ్మకాల బారిన తప్పి మనం డబ్బు ఉన్న డబ్బులంతా ఖర్చు పెట్టేస్తే మనం చదువుకునేదానికి కావచ్చు, ఆర్థికంగా ఎదిగేదానికి కావచ్చు, ఉన్న వాళ్ళే పేదవాళ్ళు, మిడిల్ అండ్లో క్లాస్ వాళ్ళు, మనం ఎప్పుడు ఆర్థికంగా సామాజికంగా ఎదిగేది ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి మన చదువుకు లోపం తీసుకొస్తున్నారు. అదేవిధంగా మనం ఎదగడానికి మార్గాలు లేకుండా పోతుంది, డబ్బులే లేకుండా చేయడానికి ఇవన్నీ ప్రధాన మెట్టు. అదేవిధంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు, మన నాన్నగారు కావచ్చు, మన తాతగారు కావచ్చు, ఒక అలవాటు నేర్చుకుంటూ పెద్ద అలవాటు మందు తాగే అలవాటు, వాళ్ళు పెద్ద బొక్క పెడతారు, ఉన్న సంపద మొత్తం కోల్పోయి మన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం కోల్పోయి చివరికి మిగిలేది ఏముంది నాన్న? ఏముంది చూడండి, మనం తీసిన సంపద మొత్తము ఇట్లా ఖాళీ అయిపోయినకి అంతా ఏమవుతుందంటే చివరికి మనం అందరూ కూడా అజ్ఞానంలోనే ఉంటున్నాము, వివక్షతకు గురవుతున్నాము, తక్కువ కులం వాళ్ళుగా గుర్తిస్తున్నారు, తక్కువ వేస్ట్ పనికిరాదని గుర్తిస్తున్నారు. ఇటువంటివన్నీ రావాలంటే మనమందరూ కూడా ఆర్థికంగా డబ్బులు బాగా సంపాదించాలంటే జ్ఞానంతో బాగా చదువుకోవాలి, ఉన్న నిజాన్ని నిజం తెలుసుకోవాలి. బాగా తెలుసుకున్న తర్వాత మీరందరూ కూడా జ్ఞానవంతులు అవుతారు, మీరందరూ కూడా ధనవంతులు అవుతారు, మీరందరూ కూడా డబ్బు సంపాదించిన అవుతారు. డబ్బు చాలా విలువైంది, సమయము చాలా విలువైంది. ఈ రెండు ఎప్పుడైతే మీరు కూడగట్టుకుంటారో అప్పుడే మీరు టాప్ అవుతారు. అప్పుడే మీరు మీ ఊర్లో వివక్షకు గురి కాకుండా మీరు ఎప్పుడైతే ధనవంతులు అవుతారో అప్పుడే భారతదేశము సమానత్వం ఏర్పడుతుంది. భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించి మనకి ఇచ్చినారు కాబట్టి ఈ రోజు భారత రాజ్యాంగం అమలు అవుతుంది. ఈ రోజు కానీ భారత రాజ్యాంగం ఒకటి అమలు కాకుండా పోయింటే మనం అందరూ కూడా మనుషులుగా లేము. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు సర్పంచ్ స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు పదవి చేపట్టిన తర్వాత ప్రజాస్వామ్య దేశం మన దేశం, ఓట్ల చేత ఎంపిక అవుతున్నారు కాబట్టి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేస్తున్నారు. దానికి మంచి విశిష్టత ఉంది, దాంట్లో కొన్ని హక్కులు ఉన్నాయి. మనకి ఏవైతే పొందుపరుచున్నారో ఆ రాజ్యాంగం వల్లనే మనం ఈరోజు బతుకుతున్నాము. ఈరోజు మనకి సంక్షేమ పథకాలు వస్తున్నాయంటే రాజ్యాంగమే కారణము. ఈరోజు మనం హాస్టల్లో చదువుకుంటున్నామంటే రాజ్యాంగమే కారణము. ఇవన్నీ ప్రతి ఒక్కటి తెలుసుకుంటే కూడా మనం మనుషులుగా బతుకుతున్నామంటే, బట్టలు వేసుకుని బతుకుతున్నామంటే దానికి ప్రధాన కారణం భారత రాజ్యాంగము. దీన్ని గుర్తుపెట్టుకొని గుర్తెరగాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఏం చేశారు, భారతదేశం యొక్క చరిత్ర ఏంది, మనం ఏం చేస్తున్నాము, దయచేసి అందరూ కూడా జ్ఞానంతో ఎదగాలని, మంచి భవిష్యత్తు ఎదగాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా జై భీమ్, జై భీమ్.